ముప్పై కే రిటైర్మెంట్. మేం ట్రెండ్ ఫాలో అవ్వం, సెట్ చేస్తాం అంటూ ఇప్పటికే చాలా మార్పులు తీసుకొచ్చారు జెనీలు. ఆహారం, ఆరోగ్యం, ఆదాయం, అలవాట్లు, అభిరుచులు ఇలా అన్నింట్లోనూ తమదైన సృజనాత్మకతతో దూసుకుపోతున్నారు. పనిచేస్తున్న స్థలాలు, వేళలు ఇందుకు అతీతం కాదు. వీటిల్లో భాగంగానే మరో నయా ట్రెండ్ తెరపైకి వచ్చింది. అదే మైక్రో retirement. పని, పొదుపు, విరమణ. ఇది పాత పద్ధతి. దీన్ని అనుసరించి వ్యక్తిగత జీవితానికి దూరమవ్వలేం అంటున్నారు వీళ్లు. విరామాలు తీసుకునే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ను కోరుకుంటున్నారు. అంటే సంప్రదాయ పని విధానంలో అరవై ఏళ్లకు retirement వస్తోంది. అప్పుడు విరామం తీసుకుని చేసేదేముంది. మేం మధ్యలోనే, మాకు ఇష్టమైనప్పుడు తీసుకుంటాం అంటున్నారు. అది కూడా పక్కా ప్రణాళికతో. ఉదాహరణకు ఒక ఐదేళ్లు ఉద్యోగం చేసి కొంత మొత్తాన్ని పొదుపు చేస్తారు. తర్వాత retirement తీసుకుంటారన్న మాట. ప్రపంచాన్ని చుట్టి రావడానికి, నైపుణ్యాలను సాన పెట్టుకోవడానికి, ముఖ్యంగా కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ఈ సమయాన్ని వినియోగించుకుంటారట. ఫలానా సమయం వరకే ఈ విరామం అన్నదీ లేదు. నెల, సంవత్సరం ఉండవచ్చట. తర్వాత పాత లేదా తమకు నచ్చిన రంగంలో ఉద్యోగంలో చేరిపోతారట. దీనివల్ల మానసిక, శారీరక సమస్యలు తగ్గుతాయి అంటున్నారు.